Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మహేష్కి ఎక్కువ కోపం తెప్పిస్తాను అనమాట. 3 రోజుల టాంచి బట్టలు అక్కడే పెట్టున్నాడు, తోముకోలే అసలు, గలీజ్ అసలు మహేష్. అందుకని మహేష్కి ఇప్పుడు ఇవి తెచ్చి ఇసిరేయడం అలా చేస్తాను. తను ఎలా రియాక్ట్ అవుతాడో చూస్తాం. మహేష్ బయట కూర్చో ఉన్నాడు, నేను తను పోయి పిలుస్తాను. వీడియో తీస్తుంది తనకి తెలియదు, సరే చూడండి. మహేష్, మహేష్ రా, ఇట్రా ఇట్రా.
ఏమి?
ఏం చేస్తున్నావు బయట?
వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది.
ఇప్పుడు తినేసి కూర్చోనా?
ఖాళీగా కూర్చోపోతే 3-4 రోజులు నుంచి బట్టలు అక్కడే పెట్టున్నావు, తోముకోవచ్చు కదా. రోజు చెప్పాలన్నా నీకేమన్నా?
అవును, ఎక్కడికైనా వెళ్తే తోముకుంటాను. ఇప్పుడు నాకేం అవసరమా వెళ్ళి తోముకునేదా?
ఎక్కడికైనా వెళ్ళేటట్టుకైతే అప్పటికప్పుడు తోముకొని అవును పోతావు. ఇప్పుడు ఖాళీగా ఉన్నావు, తోముకోవచ్చు కదా.
తోము పెట్టామే నువ్వే.
ఎవరు? నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తాను, మామూలు ఏదో పని అంటే వెళ్తా, లేదా
మర్యాదగా ఇప్పుడు బట్టలు తోముకోపో వెళ్ళి.
ఇప్పుడేమంత సడన్గా చెప్పడం అది కదా.
ఖాళీగా ఉన్నావు, తోముకోవచ్చు. గలీజ్గా పెట్టున్నావు ఒకటి 2-3 రోజులు తోముకో
కొద్దిసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళేది? ఏ నీకు తిక్క మీటర్లు ఎట్టా నీకా?
తోముకో.
బట్టలు ఎందుకు విసిరేస్తున్నావు నువ్వు?
ఎన్ని రోజులు అని చెప్పేది నీకు తోముకోమని బట్టలు?
ఓకే సరే తోముకుంటా కదా, నువ్వెందుకు విసిరేస్తున్నావు చెప్పు?
ఎన్ని రోజులు అని చెప్పేది?
అవును, ఎక్కడికైనా వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళా కదా, ఇంటి దగ్గర ఖాళీగానే ఉండేది.
ఇప్పుడు ఖాళీగానే ఉన్నావు కదా, తోముకో
ఓరిని పొద్దున్నే గోడ్రికి వెళ్ళేసి వచ్చినా ఇప్పుడు చెప్తా ఉన్నా నీకెందుకు, చెప్తా ఉన్నా నీకెందుకు?
తోముకో తోముకో.
మమ్మీ నీకు మర్యాదగా ఉండదు, నేను చెప్తా.
ఏమి ఏం చెప్పు?
నేను బట్టలు ఎందుకు విసిరేసావు చెప్పు? ఉన్న కొద్దిసేపు తినే పడుకొని మళ్ళీ ఐరన్ చేసుకుంటానా?
ఏం అవసరం తోముకోపోయారు.
మమ్మీ నువ్వు చూడా, నువ్వు ఎప్పుడు ఎందుకు మాట్లాడతావు ఇప్పుడు అలా?
ఏమి ఎందుకు మాట్లాడను?
నేను ఎందుకు మాట్లాడినా?
ఎన్ని రోజులు టాంచి అక్కడ 2-3 రోజులు టాంచి పెట్టున్నావు.
ఓకే సరే, నేను మడతేసి ఆడ పెట్టుకున్నా కదా, నీకెందుకు కుర్చీలో?
మర్యాదగా తోముకోపో. పో
తోముకుంటా ఉండు మమ్మీ, నువ్వు చూడ అట్టి మాట్లాడకు నా దగ్గర.
పో నువ్వు పో. ఏం మాట్లాడితే ఏమి కొడతావా?
కొట్టేది కాదు, ఎందుకు కొట్టనా?
కొడతావు.
నువ్వు చూడా, నువ్వు అత్తి పడక నువ్వు నా కాడ, నేను తోముకుంటా.
ఏం కొడతావా? ఏమి
ఏం చెయ్యొచ్చున్నావా చొక్కాయలు?
ఏ అవును బ్యాచ్. ఏమి
నువ్వు ఎందుకు అటు మాట్లాడు, నాకు అర్థం కాలేదు ఈరోజా.
నువ్వు మర్యాదగా వెళ్ళి గుడ్డలు
సరేలే తోముకుంటా గమ్మండు, తిన్నే కదా ఒక 5-10 నిమిషాలు కూర్చొని.
పో. కూర్చున్నావు కదా బయట ఎంతసేపు, పో.
మరి నీ చేతులు కడుక్కొని వచ్చినా మమ్మీ అంటే చేతులన్నా రద్దా?
సరే పో.
తుడుచుకోదానికి కాదు.
తుడిచిన అయినా సగం ఆర్లా, ఇటు సైడ్ తుడిచిన ఇటు సైడ్ తుడసలా.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు, మర్యాదగా పోయి
నేను ఓవర్ యాక్టింగ్ కాదు, నువ్వు చేస్తున్నావు.
నేను సీరియస్గా మాట్లాడుతున్నా, నువ్వు నవ్వద్దు.
నేనే ఓవర్ యాక్టింగ్ చేయలేదు. నేను ఎందుకు చేస్తున్నా?
మర్యాదగా వెళ్ళు, తోముకోపో.
సరే తోముకుంటా, తమ్ముండు. సరే తోముకుంటా కదా, ఇంకా బట్టలు అవన్నీ తోమేదానికి అవన్నీ వేసుకుంటా. ఇది ఏమంటారు దాన్ని, గుడ్డ ఏదో ఒకటి వేసుకొని,
పో పో.
సరేనా?
నన్ను కొడుతున్నావు ఏమి? ఏం దొబ్బుతున్నావు?
అవును, నిన్ను కొడతా యాచి మాట్లాడితే.
ఎవరిని? ఏంది?
అయినా నువ్వు ఏ పొద్దు చొక్కాలు చేయవు, ఎందుకు వేస్తున్నా నాకు అర్థం కాదు.
మర్యాదగా
ఇన్ని మర్యాదలు ఒకటే మర్యాద. ఉండులే, తీసుకోవచ్చాలే ఉండు. సరేనా?
తీసుకురా.
మరీ ఎంత
అత్తి పడతా ఉన్నాడు 3 రోజులు అది చెప్తా అంటే తోముకోకన్నా.
యా నువ్వు చాలా శాడిస్ట్గా తయారవుతున్నావు నువ్వు.
ఎవరు?
నేను ఎంతవరకు సర్దుకోమాతాను పాపం పనులు వద్దనుకుంటే నా మీదకే ఎక్కుతున్నావు నువ్వు, అలా అయిపోతున్నావు. ఎందుకని అర్థం కాదు. ఓ వాటర్ తీసుకురా చెంబులో వెళ్ళి
తెచ్చుకోపో.
తీసుకురా మమ్మీ నీళ్ళు.
ఏ తెచ్చుకోపా, ఎవడి చెప్తున్నావు నువ్వు నీళ్ళెమ్మని?
ఓకే నీకు చెప్పక ఎవరు చెప్పాలా? సరే వచ్చా
ఎవరు? ఏ నువ్వు ఏం చూడు ఏమి నువ్వు మర్యాదగా నువ్వే తెచ్చుకో, నాకు చెప్పొద్దు.
మాట్లాడాలని కాదు. ఎవరా?
నీ పని నువ్వే చేసుకో.
ఓ నీళ్ళు ఎత్తుకరా ప్రసన్న.
తేను
ప్రసన్న ప్రసన్న
మర్యాద.
ఓ తెచ్చాబమ్మా.
ఏ సీరియస్గా మాట్లాడుతున్నావు నువ్వు, జోక్ చేయొద్దు.
నేను కూడా సీరియస్గానే చెప్తున్నా, గ్లాస్ నీళ్ళు తీసుకురా.
తీసుకురా. ఏ నువ్వు అత్తి పడద్దు, నేను సీరియస్గా మాట్లాడుతున్నా. మరి
నువ్వు వెళ్ళు అంటే బట్టలు ఇప్పుడు నువ్వు ఐరన్ చేయమనేది నువ్వే.
నేను పోను,
నాకే ఇప్పుడే నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికైనా వెళ్తే తప్ప ఐరన్ చేస్తా. కానీ ఓకే చేసుకుంటా దాన్ని, కాదన్న పో తీసుకురా.
నేను తీసుకురాను.
వెళ్ళు.
మర్యాదగా నువ్వే తీసుకొచ్చుకో. నేను తీసుకురానంటే తీసుకురాను, నేను తీసుకురాను పో.
శాడిస్ట్, శాడిస్ట్కే శాడిస్ట్,
తీసుకురాను పో.
శాడిస్ట్కే శాడిస్ట్.
నువ్వు అనిన దానికి కూడా, నువ్వు అనిన దానికి పైన ట్యాంక్ నీళ్ళు పెట్టలా, ఫిల్టర్ నీళ్ళతో ఐరన్ చేస్తున్నావు. నీకు అట్ట చేసేది నీకు సిగ్గు బుద్ధి అన్నీ వచ్చాయి నీకు, లేదంటే రావు.
నీ గుడ్డలకు ఏమన్నా అవుతుందేమో చూసుకో ఫస్ట్.
నా గుడ్లకి ఏం అవ్వదు. నీ గుడ్లు కానీ నేను కానీ దోనాను అనుకో, Iron Box నీ గుడ్లు కానీ మొత్తం అతుక్కోమ్మ నీ గుడ్లకి.
ఎవరు? నా గుడ్డలకే?
అవును. తిక్క మొహం దానా, ఏంది ప్లగ్? ఆ ప్లగ్ తీసుకోలేదు.
ఇప్పుడు దొంగ.
ప్లగ్ తీసుకోలేక చూడు, అరగంట దాన్ని పట్టుకో తరగలాడుతా ఉన్నది. అబ్బా నిన్న రొంబ సంతోషం ఎరుకు మరకు అది మళ్ళీ ఏమి ఐరన్ కూడా చేయను.
ఎవరు?
ఎంతకు ఇస్త్రీ అన్ని వాషింగ్ మిషన్ లేచా?
ఎందుకు చేయవు?
అవును, నా ఇష్టం, నా బట్టలు నువ్వే నువ్వు అడిగేది.
ఎవరు? నీ బట్టలు అయితే నేను ఎందుకు అడగను?
అబ్బా చూడా బాగా కాలింది, అట్ట పెడతాను ముఖాన.
నువ్వే పెట్టుకో. నేను నిజంగా సీరియస్గా మాట్లాడుతాను, నువ్వు జోక్ చేయొద్దు.
అట్టి నువ్వు ఏ పొద్దు సీరియస్గా నువ్వు మాట్లాడవు, నువ్వే నేనే కోపపడేది.
మర్యాదగా బట్టలు తోముకో. ఎవరు? ఎందుకు మాట్లాడను? ఎందుకు మాట్లాడను?
అది మాత్రం కరెక్టే కదా. నువ్వు నాకంటే డబల్ చేసి ఏమంటే నేను పాపం పని లేబ్బా అనుకుని
ఏమో ఏమో పెద్ద
ఎవరో మనం ఇచ్చి ఇచ్చి ఎట్టున్నది.
మర్యాద తోముకో నువ్వు.
నువ్వు ప్లగ్ ఎందుకు తీసావు నాకు అర్థం కాలేదా? ఈ సూర్యకి ఎంత తగిలినావనుకో నన్ను కానీ నా బట్టల్ని మర్యాద. నువ్వు ఆడ కూర్చో ఫస్ట్, నేను చెప్తా.
ఎందుకు కూర్చుంటా నేను?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
కూర్చో, నేను పోను.
ఆడెందుకు పెట్టేది? ప్లగ్లు ఏలు పెట్టావు
నువ్వే పెట్టుకో,
అప్పుడు తెలుస్తుంది.
నువ్వు పెట్టు.
నువ్వు నా దగ్గరికి రాక ఫస్ట్, నన్ను నాకు కానీ చిరాగ్గా తెప్పించినావు అనుకో మర్యాద ఉండదు. ఏ వెళ్ళ వెళ్ళు. చెత్తమోహం. అబ్బా నైనా
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
దేవుడా, ఉండు మా అత్త ఫోన్ చేస్తాను, మొదలు కొడితే అప్పుడు సరిపోతుంది. నీకు జాచి అయిపోతాను, మాటలు జాచి. అబ్బా చెత్త మొహం అటుకో
ఎవరు నువ్వు? నువ్వు పో చెత్త
చూడా, నీళ్లు చూడు మొఖాన పోచ్చా దీంట్లో Iron Box లో పోసేది.
పోసుకో నీ మొఖాన్ని కొన్ని, దానికి కొన్ని.
నా ముఖం బాగున్నా ఇప్పుడే వెళ్ళి కోర్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని ఇప్పుడే
అందుకే నీట్గా మెల్లమెల్ల మెరిసిపోతుంది.
చాలే, ఉండే కాడి చాలే. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నావా? మెల్లమెల్ల మీరు అది కాదు స్విచ్.
అంటే బా
ఏ నాకు తెలుసు, తెలుసు.
నువ్వు బట్టలు ఎందుకు దొక్కుతున్నావు నాకు అర్థం కదా. అబ్బా నువ్వు నన్ను ఇరిటేటింగ్ చేయకాపో.
చేస్తా,
ఇంచు నన్ను చేయితో అంటూ అంటున్నావు.
నీకు ఎక్కించుతాను.
ఒక్క 2 నిమిషాలు నన్ను ఏం అనొద్దు, సరేనా?
సరే, నేనేమన్నా తొంగు.
నేను బట్టలు ఐరన్ చేసుకుంటాను. ఏ సికింద్రే,
నాతో ఏమన్నా అవసరం నీకు? నాతో ఏమన్నా అవసరం? మాట్లాడుతున్నావు నాతో?
నెక్స్ట్ టైం కానీ నీ బట్టలు కానీ ఐరన్ చేయమని అడిగినామనుకో మరి రేత పెట్టను నేను చెప్తా, ఖచ్చితంగా కొడతా నేను.
ఇప్పుడే తెచ్చేసా. ఎవరు?
దేవుడా నీకేమైంది నాయన ఈరోజు? గోవింద గోవింద బతుకమ్మ. నువ్వు నన్ను బట్టలు ఐరన్ చేసుకోమనింది నువ్వే, నాకు విసుగు తీసిస్తున్నది నువ్వే దేవుడా. ఎక్కడున్నామురా? ఏ నువ్వు వెళ్ళి నువ్వు ఫస్ట్ నీ మొహం నేను వెళ్ళు.
ఎవరు? నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు వెళ్ళు ఫస్ట్.
నేను వెళ్ళను, నేను ఎందుకు వెళ్తాను? నేను వెళ్ళను.
నాది ఇల్లు, నేను ఎందుకు వస్తా?
ఎందుకు వెళ్తాను?
నాది ఇల్లు, నేను ఎందుకు వస్తా?
ఎందుకు వెళ్తాను? వెళ్ళు. బట్టలు ఐరన్ చేసుకుంటే మంచిది, ఎంత విసిగిచ్చా ఉంటావు నువ్వా?
ఎవరు?
మరి నెక్స్ట్ టైం కానీ బట్టలు కానీ నువ్వు కానీ హోము అది ఇది అనాలా, మర్యాద పెట్టను నేను.
తోము.
నా బట్టలు నా ఇష్టం. నువ్వు వెళ్ళు. ఏ నువ్వు దోందావా? అదే
ఎవరు సరే చూద్దాం.
ఐరన్ చేస్తావా? ఏంది మమ్మీ
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద.
నేను ఇలా అయినామనుకో, నేను చెప్తున్నా మర్యాదగా బట్టలన్నీ ఆడ పెట్టేసుకొని నేను వెళ్ళిపోతాను నేను, సరేనా? ఏంది ఏంది నీకెట్ట తిక్క మెటలా? స్విచ్ ఆఫ్ చేయి. రాముడు దేవుడు ఆడ పెట్టేసి
ఓ తొంగు. ఎవరిని బెదిరించినా నువ్వా?
చేస్తావు ఇక్కడ బెదిరించేది ఏం కాదు, వెళ్ళిపోతా పో.
పో బయటికి ఓ.
అమ్మి బట్టలు కానీ ఒకసారి కానీ తగిలినా మర్యాద
పో.
నా భలే కోపం, సరేనా? నువ్వు నన్ను కొట్టు తిట్టు, బట్టలు అది ఇది అట్టబెట్టి ఇట్టబెట్టి చేసావు అనుకో,
ఏంది నీ బట్టలు?
అవసరం నీ చెత్త మొహం.
పో ఏ పో, నీ గుడ్డలు, పో బయటికి పో. మహేష్ కోపడినట్టున్నాడు, ఒకసారి పిలుద్దాం. బయటికి వెళ్ళిపోయినాడు, రాడు ఇంకా. మహేష్,
మహేష్ ఏం
మహేష్
మనిషి ఎంత విసిగిచ్చినా కదా తెలుగులో నీకా ఏం నే రాను.
ఇట్లా
బట్టల మర్యాద ఎట్ట తీసుకొచ్చి ఆడ పెట్టేసి అంతేగానే పిలిచినావని వచ్చినా నేను రాను.
ఇప్పుడు ఎందుకు వచ్చినావా?
ఆ బట్టలు తీసేసి ఆడ పెట్టేసి అవసరం ఏం వద్దు.
సారీ
సారీ ఏం సారీ, ఇంత మనిషిని విసిగించుకాదు
sorry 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 sorry.
ఎప్పుడు. అమ్మ ఏంది అమ్మ
అలీను
మన ఎంత కోపం వేస్తా, కోపం వేసినా కూడా
కోపమా కోపమా?
గమ్ముండు.
నీకు ఒకటి చెప్పానా?
నువ్వు ఒకటి చెప్పనొద్దు, రెండు చెప్పనొద్దు. ఒకటి చెప్తే రెండు చెప్తావు, మూడు కూడా చెప్పు, ఒకటే చెప్పు.
రెండు చెప్తా, ఒకటి చెప్తా. వీడియో తీస్తున్నా, prank video.
ఏ వీడియో మమ్మీ
ఓ
నిజంగా నువ్వు ఏదో తినేసి కొద్దిగా అట్ట పడుకుందాం అనుకుంటే ఎందుకే నువ్వు ఇట్లా చేసిందా? నిజం ఖచ్చితంగా కొడుతుంది నేను. నిజంగా ఫ్రెండ్స్, నేను ఇంతవరకు ఎప్పుడు మా వైఫ్ని ఏమన్నా, ఎందుకే వీడియోలో కొడతా అట్ట ఇట్ట ఉంటా కానీ చాలా ఇష్టం. ఏమంటే వీడియోనే కాదు తప్ప
వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దాచేసి.
లేదని ఖచ్చితంగా కొట్టేద్దాను నేను.
Sorry sorry.
Sorry sorry మరి ఎంత గలీజ్గా చేస్తా ఉండు, బాగా కొడుతున్నా. వచ్చిన కూడ నుంచి అప్పుడే చేస్తా ఉంటా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
గంట కాదు కొట్టేది, ఇక్కడ కొట్టడం సరిపోతుంది. గంట అంటే గంట.
బాగా కోపడ్డాడు.